Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నేను శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ సమయంలో నేను ఒక చిన్న మాటను ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు నేను ఈ వీడియో చేయాలని ప్రేరేపించబడ్డాను. ప్రియమైనటువంటి వారులారా, నేను చేసేది వ్యవసాయం కనుక ఈ వ్యవసాయం పనులలో నుంచి, ఈ వ్యవసాయంలో నుంచి నేను దేవుని ధ్యానం చేస్తూ ఉన్నాను. ఎందుకంటే నేను గత వీడియోలో ఆ వీడియో చేసినప్పుడు నా తండ్రి వ్యవసాయకుడు, నేను నిజమైన ద్రాక్షవల్లిని అని యోహాను సువార్త నుంచి మాట్లాడడం జరిగింది. అయితే ఈసారి దేవుడు చెప్తూ ఉన్నాడు, గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 7 నుంచి 9 వచనాల్లో, ప్రియమైనటువంటి వారులారా, మనుష్యుడు ఏదైతే విత్తుతాడో అదే కోస్తాడని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. అది మన జీవితంలో కూడా మనం చూస్తూ ఉంటాము. ప్రాముఖ్యంగా వ్యవసాయదారుడు, రైతు అనేటువంటి వాడు విత్తేది మంచి విత్తనాన్ని, కష్టపడతాడు, పంటను పండిస్తూ ఉంటాడు. దేవుని లేఖనాలు అయితే చెబుతూ ఉన్నాయి, మనుషుడు ఏమి విత్తునో అదే పంటను కోస్తాడు అని. ఆ తర్వాతి వచనంలో ఉంటుంది, శరీరానుసారంగా నీవు విత్తినట్లయితే శరీరానుసారమైన పంటనే కోస్తావు, కానీ ఆత్మీయంగా విత్తినట్లయితే మంచి పంటను కోస్తావని దేవుని లేఖనాలు మాట్లాడుతూ ఉన్నాయి. ప్రియమైనటువంటి వారులారా, ఈరోజు మరి మన జీవితాల్లో మనం ఎటువంటి పంటను విత్తగలుగుతున్నాము? మన మాటలు ఏ విధంగా ఉన్నాయి? మన చేతలు ఏ విధంగా ఉన్నాయి? మనం ఏ విధంగా బ్రతుకుతున్న వారిలాగా ఉంటున్నాము? మనము ఈర్ష్యా ద్వేషాలనే మన హృదయంలో ఉంచుకొని ఉన్నట్లయితే దానికి ప్రతిఫలమైనటువంటి పంటను మనము కోస్తాం, అదే అనుభవిస్తాం. మనం మంచి కోరినట్లయితే మనకు మంచి జరుగుతుంది. మనము చెడుగా ఆలోచన చేసి చెడు కార్యాలను చేసిన వారమైతే మనకు ప్రతిఫలం కూడా అదే విధంగా ఉంటుంది. దేవుడు వెక్కిరింపబడడు అని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. ఎందుకంటే మనం చేసేటువంటి పనులేమో శరీర కార్యాలు అయ్యి మనము ఆత్మీయంగా ఆశీర్వాదాన్ని అనుభవించాలని ఆశించటం కూడా అది మంచిది కాదు కదండి మరి. అందుకే ఆత్మీయంగా, ఆత్మానుసారంగా మంచిగా ప్రతి వారిని, సహోదరులను ప్రేమిస్తూ, ద్వేషించకుండా వారి పట్ల మంచి అభిప్రాయాన్ని కలిగి, ఇదిగో వారును దేవుడు చేసినటువంటి మనుషులే అని మనం గుర్తించగలిగి వారిని సహోదరులాగా నిష్కపటముగా ప్రేమించినట్లయితే ప్రేమ అను పంటను మనం కోస్తాము. అదే ద్వేషంతో ఉన్నట్లయితే ద్వేషముతోనే మనము, ద్వేషము అంటే శరీరానుసారమైనటువంటి పంటను మనము ఆశీర్వదించబడే వారిగా ఉండం, కానీ మన జీవితము నిష్ప్రయోజనము, నిష్ఫలమైనదిగా మారిపోతుంది. కాబట్టి నా ప్రియమైనటువంటి వారులారా, మనం ఏదైతే విత్తుతా ఉంటామో దాన్నే కోస్తామని దేవుని లేఖనాలు సెలవిస్తూ ఉన్నప్పుడు మనము దేవునిలో అంటుకట్టబడిన వారై దేవుడు ఏమైతే చెప్పాడో, ఏదైతే చెప్తూ ఉన్నారో, ఎలా బ్రతకాలి అని మనల్ని గురించి ఆయన ఆశిస్తూ ఉన్నాడో అట్టి విధముగా మనం బ్రతికినట్లయితే మన జీవితం ఆశీర్వాదకరంగా మార్చబడుతుంది. తుదకు మన మంచితనం యొక్క, మన భక్తి, దేవుడు చెప్పినటువంటి మాటల ప్రకారం మనం బ్రతికినటువంటి ప్రతిఫలం పరలోక రాజ్యం మనకి అనుగ్రహించబడుతున్నది. కావున మన మాటలు, మన ప్రవర్తన, మన నడవడిక, మన క్రియలు ఏ విధంగా ఉన్నాయి అనేది చూసుకొని అవి దేవునికి అనుకూలముగా మేలు చేసేటువంటి పరిస్థితిలో కనుక మనం ఉన్నట్లయితే మంచి ప్రతిఫలాన్ని, మంచి పంటను మనం కోస్తాం. ఈ రైతు మంచి విత్తనాలను కోసాడు కాబట్టే మంచి పంటను ఆయన కోస్తూ ఉన్నాడు. ఈరోజు కోతకాలంలో విత్తేటప్పుడు మంచి పంటను విత్తినట్లయితేనే కోతకాలంలో సమృద్ధికరమైనటువంటి పంటను కోయగలుగుతాము కదా. అందుకే ఈ రైతు విత్తేటప్పుడు మంచి విత్తనాలు విత్తాడు కాబట్టి విస్తారమైన పంటను ఇదిగో ఈ రైతు ఈరోజు కోస్తూ ఉన్నాడు. ఆత్మీయంగా మనము మంచి విత్తనాలను సమృద్ధిగా మన ప్రవర్తన ద్వారా, మన మాటల ద్వారా, మన క్రియల ద్వారా మనం విత్తినట్లయితే ఆత్మఫలము అంటే మంచి ప్రతిఫలాన్ని మనం కోయగలిగినటువంటి వారిలాగా ఉంటాం. ప్రియమైనటువంటి వారిలారా, నేను ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు నాకు చాలా సంతోషముగా అనిపించింది దేవుడు మాట్లాడుతూ ఉన్నప్పుడు. అవును కదా, నేను ఏ విధంగా ఈరోజు ఉంటున్నాను, నేను ఏ విధంగా ఉండాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. మంచి ప్రతిఫలాన్ని, మంచి పంటను నేను కోయాలి కదా, నా పంట ఆశీర్వాదకరంగా ఉండాలి కదా అని మనము భావిస్తూ ఉంటాము. రైతు ఎవరైనా సరే పంటను విత్తి మంచి పంటను ఆశించకుండా ఉండలేడు. ఎందుకంటే అదే అతని జీవనం కాబట్టి.
అదే అతను చేయవలసినటువంటి పని కాబట్టి. మరి మనం ఎటువంటి పంటను విత్తితే, విత్తనం విత్తితే మంచి పంటను కోయగలుగుతామనేది మనం తెలుసుకున్నప్పుడు మంచి విత్తనాలను మనం వేస్తాము, మంచి వ్యవసాయం మనం చేయగలుగుతాము, మంచి పంటను మనం కోయగలుగుతాము, మంచి ఫలాన్ని మనం అనుభవించగలుగుతాము. ప్రియమైనటువంటి వాళ్ళారా, దేవుడు ఈ వ్యవసాయం ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. వ్యవసాయ పనుల ద్వారా, పంటల ద్వారా, ఇదిగో ఏది విత్తితే అది కోస్తావని మాట్లాడుతూ ఉన్నప్పుడు మనం ఎక్కడైనా తప్పిపోయామేమో, ఏ విషయంలోనైనా మనం ఈర్ష్యపడ్డామేమో, అసూయ, ద్వేషం లాంటివి మన హృదయంలో ఉన్నాయేమో ఒకసారి మనల్ని మనం పరిశీలించుకుందాం, మనల్ని మనం సరి చేసుకుందాం, మనల్ని మనం దేవునికి అనుకూలముగా జీవించేటువంటి జీవితాన్ని కలిగి ఉందాం. దేవుడి ఇట్టి మాటలు దీవించునుగాక. ఆమేన్.